డాడీ చెట్టు ఎక్కి, మా డాడీకి చెట్టు ఎక్కడం వచ్చు, అందుకే చెట్టు ఎక్కుతాడు రోజు. నాకు నిచ్చెన ఎక్కడం వచ్చు. ఫ్రెండ్స్ ఇది చూడండి, నిచ్చెన ఎట్లా
ఏం పడవు, ఎక్కువ పైది పట్టుకో. ఎక్కువ ఇంక అట్లనే.
మా డాడీ సరే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా డాడీ మా డాడీ మా ఇంటి పైకి ఎక్కుతుండా నిచ్చెనతోటి.
ఫస్ట్ నేను ఎక్కుతా మహావీర్, నేను నేను ఎక్కుతా. నేను ఎక్కుతా.
డాడీ ఎక్కుతుండు, డాడీ ఎక్కిన తర్వాత నేను ఎక్కుతాను.
నేను ఎక్కిన తర్వాత
నాకు ఎప్పుడు నిచ్చెన ఎక్కడం వచ్చు. డాడీ చూడండి ఫ్రెండ్స్ ఎంత ధైర్యంగా ఎక్కుతుందో కదా. ఎక్కున్నావా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను ఎక్కుతా.
నువ్వు ఎక్కితే నువ్వు
జాగ్రత్త. ఈ చెట్లు ఎందుకు ఇట్ట కమ్మేసినాయి? డాడీ మన బరువు మోయగలుగుతాయి.
ఇది పెద్ద నిచ్చెన. ఫస్ట్ స్టాప్ స్టాప్.
నేను డాడీ కింద పడతావు పట్టుకో.
ఏం పడదు.
ఫ్రెండ్స్ నేను పైకి ఎక్కిన ఫైనల్ గా మా ఇంటి డాబా పై. ఫ్రెండ్స్ ఆడ గడ్డి వాము ఒకటి ఉంది.
గడ్డివామా? ఇంకో జోమకాయలు మహావీర్, పండు పండు ఇంకో నీకు తెంపిస్తుందా?
అవును తెంపియవా ప్లీజ్
ఇంకో నువ్వే తెంపుకో ఒకటి.
అమ్మ ఒకటి తీయ.
ఎట్లా పట్టుకో, అది ఇది ఇట్లా పట్టుకో, నేను తెంపుతా. గట్టిగా పట్టుకో అట్లా.
ఫ్రెండ్స్ పట్టుకున్నా జాంకాయల కోసం డాడీ తెంపిస్తాను.
ఇదిగో ఇదిగో ఒకటి తెంపిన.
Thank you daddy. Friends ఆడ బాగుంటది డాడీ.
ఇంకా చాలా జోమకాయలు ఉన్నాయి, నేను తెంపిస్తా కానీ గడితోటి తెంపుతాము. మహావీర్ ఈ గడ కత్తితోటి కొన్ని తెంపుతాము జోమకాయలు, ఓకేనా?
సరే డాడీ.
ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, అది తెంపుతా.
వావ్, కింద రాలి పడింది ఒకటి.
ఫ్రెండ్స్ నాకు దాహం వేస్తుంది, వాటర్ తాగుస్తా.
ఏ ఇప్పుడేమొద్దు, ఇప్పుడు మళ్ళీ ఎక్కి దిగాలంటే ఏ చాలా, మళ్ళీ ఒకేసారి దిగుదు. ఆగు. ఇంకో ఇంకొకటి
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నాకు దాహం వేస్తుంది, తాగుస్తా.
ఆ, ఇంకొకటి అక్కడ పడ్డది. వద్దు ఆగు మహావీర్.
Please daddy.
ఇంకో ఇంకొక కాయ ఇక్కడ ఉంది పండుది.
డాడీ చూపియవా?
ఆ, అక్కడ పడింది.
డాడీ చూపియవా?
ఆ, ఏంటిది?
ఫ్రెండ్స్ దీన్ని ఊరితే కూడా వచ్చింది కావాలంటే
ఆ, ఆ.
కదా ఫ్రెండ్స్.
ఉమ్, ఇవే ఇవే.
ఇవి ఇవే ఫ్రెండ్స్, ఊరితే ఏదో వస్తుంది.
ఉమ్, వావ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఇది మారేడు చెట్టు, మారేడు చెట్టు మహావీర్.
ఓ మాట చుట్టే డాడీ. మరి ఏంటి డాడీ?
ఇవి అట్లా ఊదితే అట్లా వస్తాయి.
వస్తుంది.
ఆ, ఊదు.
ఈ ఫ్రెండ్స్ ఇవన్నీ ఒకేసారి ఊరుతా.
ఆ, ఊదు ఊదు. ఉమ్, okay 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 okay. నొక్కు ఇంకా.
ఓకే ఫ్రెండ్స్ మా డాడీ జాంకాయలు తెంపుతుంది గడగట్టతోటి, గడకట్టతోటి మొత్తం కింద పడుతున్నాయి ఫ్రెండ్స్.
ఆ, ఇంగో ఇక్కడ మేము
నాకు కూడా ఒక జాంకాయ తెంపించిండు. ఎదగాలి ఇంత మించాయి. అబ్బా
ఇంకా చాలా మహావీర్, ఈ రోజుకు చాలులే. ఆ?
సరే ఫ్రెండ్స్, చాలు ఫ్రెండ్స్.
ఈ రోజుకు చాలు.
ఫ్రెండ్స్ ఇంకా జాంకాయ డాడీ నాకు ఒక జాంకాయ తెంపించింది
ఆ, మళ్ళీ రేపు ఫ్రెష్గా తెంపుకుందాం. నీ ఏళ్ళు అడ్డం వస్తున్నాయి ఫ్రెండ్స్. ఉమ్, ఓకే.
ఫ్రెండ్స్. ఇదిగోండి జాంకాయ.
ఉమ్, okay okay.
Okay friends, okay friends ఈరోజు ఇదే మా బ్రేక్ఫాస్ట్. ఫ్రెండ్స్ ఆడ ఉగ్గ చెట్టు చూడండి ఎట్లా కాసిందో, మా ఇంటి పైకి వచ్చింది ఉగ్గ చెట్టు.
ఏంటిది? ఏంటిది?
ఆ ఉగ్గ చెట్టు చూడండి ఎట్లా వచ్చిందో
ఉగ్గ చెట్టు కాదు, గుబ్బల చెట్టు. అంటే సీమ సింత గుబ్బలు. ఇది సన్నజాజి.
చూడండి. నేను ఒక రోడ్డు వేసిన కదా, అది అది ఈడ అది ఈడ కనపడుతుంది కదా, ఈడ రోడ్డు కనపడుతుంది, తయారు చేసిన అంతా కనపడుతుంది కదా, కనపడుతుంది కదా ఫ్రెండ్స్.
ఆ, ఆ, అవునవునవును, మస్తు కనప అవును మహావీర్, నువ్వు వేసిన రోడ్డు అవును మస్తు కనిపిస్తుంది. అవును మహావీర్,
హాయ్ బా సూపర్ ఉంది నా బాయ్. ఎదగాలి. ఆ ఫ్లూట్ కూడా కనపడుతుంది
అవును అన్ని కనిపిస్తున్నాయి.
కదా. హనుమంతుడు, హనుమంతుడు అది చూపి
అవును, హనుమంతుడు కూడా కనిపిస్తున్నాడు. ఇక్కడ పైనుంచి భలే ఉంది మహావీర్ మన హౌస్.
కదా ఫ్రెండ్స్.
ఆ,
అక్కడ చూడండి, అక్కడ ఫుల్ సలూన్ ఆడుతుంది కదా ఫ్రెండ్స్.
అవును, ఇదేమో ఇంటి మీద చీమ చింత బుగ్గల చెట్టు.
కమ్మేసింది మొత్తం శివ శివ చెట్టు.
ఉమ్, ఆ,
హిమచింతల బుగ్గల చెట్టు ఫ్రెండ్స్ అది.
ఉమ్.
ఫ్రెండ్స్
ఉమ్.
అది మా అట్టి
ఇంకో ఒక పువ్వు తెంపిస్తా కానీ స్మెల్ చూస్తావు మహావీర్.
సరే ఫ్రెండ్స్.
ఇది చూడు ఎలా ఉందో చెప్పు.
నలుపుకొని ఆ కమ్మటి వాసన వస్తుంది డాడీ.
అవునా?
ఒకసారి నువ్వులు కమ్మటి వాసన వస్తుంది
అవునా? బా సూపర్ ఉంది మహావీర్.
కదా డాడీ?
ఆ, తీయగా వస్తుంది వాసన, తీపి వాసన, కమ్మగా సూపర్గా. ఇంక పద, ఇంక పద.
నాకు తీయగా రావట్లే.
ఆ, ఒక్కొక్కరికి ఒక్కో విధంగా వస్తుంది. పద పద మహావీర్.
వావ్, ఆ పువ్వు ఆడబడేసినా కూడా కనపడుతుంది. Okay bye friends.
ఆ, ఓకే మహావీర్.